వస్తుంది. ఆ కాంతి ప్రవాహం ఉన్నది గనక ఆవిడ్ని సరస్వతి అన్నారు. ఆవిడ మాఘమాసంలో పుట్టింది. దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది? సరస్వతి యొక్క పుట్టినరోజు మాఘ శుక్ల పంచమి. తొట్ట తొలిసారిగా ఈ మాఘ శుక్ల పంచమి నాడు అమ్మ పుట్టింది. ఆ రోజు అమ్మని ఇప్పటికి కూడా పూజిస్తున్నాం. మాఘ పంచమి అనాలి దాన్ని. మన బుర్రల్లో ఏం వస్తుందో తెలియదు, ఎవడికి ఏ బుర్ర ఏం తట్టుతుందో తెలియదు. దానికి వసంత పంచమి అని పేరెట్టాడు వాడు. వసంత పంచమి అంటే చైత్ర పంచమి అని అర్థం. మాఘమాసంలో వసంత ఋతువు ఏమిటండి, బుర్రగా తక్కువ కాకపోతే? ఇక ఒకటి కాదు, ఈ మానవులకి ఒక ప్రమాణం ఉండదు. దానికి ఎక్కడన్నా వసంత పంచమి అనే శబ్దం ఈ పద్దెనిమిది పురాణాల్లో చూపించమని చూద్దాం, ఉండదు. అయినా దానికి అలా పేరెట్టేస్తాడు. ఇంక ఎవడికి తోచింది వాడు చెప్పేస్తాడు, ఎవడికి తోచింది వాడి, దానికి ఏం ప్రమాణం ఉండదు. నేను చెప్పాగా, కారణం ఏమిటంటే ఈ కలికాలంలో భాష మీద పట్టు లేకపోవటం. సంస్కృతం మీద పట్టు లేకపోతే పురాణం చదివినా వాడికి అర్థం కాదు. ఉదాహరణకి ఓ ఆ మధ్యలో ఒక ఆయన ఓ పురాణం చెబుతూ ఉంటే విన్నాను. శ్మశానంలో వసంత ఋతువు వచ్చింది అని చెప్పాడు. ఇదేంట్రా శ్మశానంలో వసంత ఋతువు ఏమిటా అని చూస్తే వాడు చెప్పిన శ్లోకం ఏంటో తెలుసా? శ్మశానే వసంతం అని. వసన్ అంటే నివసించువాడు, వసంతం అంటే నివసించుచున్నవానిని, శ్మశానే వసంతం అంటే శ్మశానమునందు నివసించుచున్నవానిని శివుణ్ణి గురించి నమస్కరిస్తున్నానని. ఈ పిచ్చాడికి ఆ వసంతం కనబడగానే శ్మశానంలో వసంతం వచ్చిందండోయ్ అని పంచాంగంలో చెప్పాడు. అది నాకెవడో ఫార్వర్డ్ చేశాడు, వినండి గురువుగారని. నాయన ఇవన్నీ వింటే ఇంక నేను కొద్ది రోజులకు నా బుర్ర కూడా పాడైపోతుంది, ఎందుకు వచ్చింది బాబు నాకేం పంపించద్దు అంటున్నాను. అందుకని అనమాట. భాష లేకపోవటం వల్ల ఇలాంటి దోషాలు వస్తున్నాయి. ఇక మీదట మాఘ శుక్ల పంచమి అనండి, దాన్ని సరస్వతీ పంచమి అనండి, వసంత పంచమి అని అనకండి పొరపాటును కూడా. ఇది ధర్మ సందేహాల్లో కొండబద్దలు కొట్టినట్టుగా చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. ఆ రోజు జగన్మాత ఎలా పుట్టింది? తెల్లని రూపంతో వచ్చింది. ఆ తెల్లని రూపంతో ఉన్నవాడు కట్టుకున్న చీర కూడా తెల్లగానే ఉంది, మెడలో వేసుకున్న దండలు తెల్లగానే ఉన్నాయి, ఆపాదమస్తకం శరీరం అంతా తెల్లగానే ఉన్నది. అటువంటి ఆ సరస్వతిని చూడగానే దేవతలు పొంగిపోయి స్తోత్రం చేయటానికి ఇంకా వాళ్ళకి భాష పూర్తిగా స్వాధీనం అవ్వలేదు. అందుకని కృష్ణ, ఈ అమ్మని ప్రార్థించడానికి ఒక స్తోత్రం రాసివ్వవా అన్నారట. ఆదౌ సరస్వతీ పూజ శ్రీకృష్ణేన వినిర్మిత యత్ప్రసాదాత్ మునిశ్రేష్ఠ మూర్ఖో భవతి పండితః. మొట్టమొదట సరస్వతీ పూజ దేవతల ప్రార్థన అంగీకరించి శ్రీకృష్ణుడు తయారు చేశాడు. అంటే అమ్మ పుట్టింది, పుట్టగానే అమ్మవారి పూజ దేవతలు ప్రార్థించగా రాసింది ఎవరన్నమాట? కృష్ణుడే. అందుకే కృష్ణేన శ్రీకృష్ణేన వినిర్మిత, నిర్మిత అల్లా, నిర్మిత అంటే రాయి.